జీవ వైవిధ్యానికి నెలవైన భారత్లో మడ అడవులది ప్రత్యేక స్థానం. పుడమికి రక్షణ కవచంలా ఉంటూ ఎన్నో జీవరాశులకు ఆవాసాన్నిస్తూ విపత్తుల నుంచి ప్రజల ప్రాణాలను ఆస్తుల్ని కాపాడే అడ్డుగోడలుగా ఈ వనాలు మసులుతున్నాయి. అలాంటి మడ అడవుల విస్తీర్ణం దేశంలో గణనీయ స్థాయిలో వృద్ధి చెందాయన్నది కేంద్ర అటవీ శాఖ అధ్యయన సారాంశం. అత్యధికంగా గుజరాత్లో మడ అడవుల విస్తీర్ణం పెరగ్గా అత్యల్పంగా ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఉండటం ఆందోళన కలిగించే పరిణామం. అసలు ఇంతకీ ఏ ఏ కారణాల వల్ల మడ అడవుల విస్తీర్ణాన్ని తగ్గించేస్తున్నాయి?
మూడు వైపులా సముద్ర తీరం ఉన్న మన దేశం మడ అడవులకు పుట్టినిల్లు. దేశం మొత్తం మీద 4662 చదరపు కిలోమీటర్లు మడ అడవులు విస్తరించి ఉన్నాయి. దేశ భౌగోళిక విస్తీర్ణంలో ఇవి 0.14% ప్రాంతంలో ఉన్నాయి. 2009తో పోలిస్తే 2011లో 23.34 చదరపు కిలోమీటర్లు మాంగ్రూవ్స్ విస్తీర్ణం పెరగడం సంతోషకరమైన విషయమే. కానీ దేశవ్యాప్తంగా పరిస్థితులు ఒకేలా లేవు. పారిశ్రామికీకరణ, ఆక్రమణలతో మడ అడవులు నానాటికీ కుచించుకుపోయే పరిస్థితి. అయితే గుజరాత్లో మాత్రం పూర్తిస్థాయి రక్షణ చర్యలు చేపట్టడం వల్ల మడ అడవుల విస్తీర్ణం పెరిగింది. దేశవ్యాప్త మడ అడవుల్లో సగం పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్స్లోనే విస్తరించి ఉన్నాయి. ఇక్కడా పరిస్థితి ఎంతో కొంత మెరుగ్గానే ఉంది. కానీ మన రాష్ట్రంలో పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. కృష్ణా, గోదావరి నదీ ముఖద్వారాల వద్ద గతంలో మడ అడవుల విస్తీర్ణం గణనీయంగా ఉండేది. కానీ క్రమంగా పరిస్థితి మారింది. తూర్పు గోదావరి జిల్లాలో 32,366 హెక్టార్లు, కృష్ణా జిల్లాలో 14,693, గుంటూరు జిల్లాలో 8,490 హెక్టార్లలో మడ అడవులు విస్తరించి ఉన్నాయని అంచనా. ఈ అడవుల్లో 70కి పైగా వృక్షజాతులు పెరుగుతున్నాయి. ఈ ప్రాంతాలు మత్స్య సంపదకు, పక్షి జాతులకు నెలవు. మాంగ్రూవ్ల ఉపయోగాలెన్నో. సముద్రం ఆటుపోట్ల నుంచి భూమి కోతకు గురికాకుండా కాపాడుతాయి ఈ అడవులు. తీర ప్రాంతాల్లో భూగర్భ జలాలు ఉప్పుమయం కాకుండా కాపాడుతున్నాయి. తుపాను, ఉప్పెనలు వచ్చినప్పుడు ఇవి అడ్డుగోడలై నిలుస్తున్నాయి. ఇన్ని బహుళ ప్రయోజనాలున్న మడ అడవులను రొయ్యల చెరువుల కోసం అక్రమంగా ఆక్రమించడంతో నాశనమయ్యాయని నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ నివేదికలు తేటతెల్లం చేస్తున్నాయి. కాలువలు, నదుల్లో చెక్ డ్యాంలు కట్టడం వల్ల నదీ ముఖద్వారాలు పడిపోయి మడ చెట్ల పెరుగుదలకు ప్రతిబంధకమవుతోంది. పరిశ్రమలు, వ్యవసాయం, వాటి అనుబంధ రంగాల నుంచి వెలువడుతున్న విషపూరిత వ్యర్థాలు మడ అడవుల ఎదుగుదలను అడ్డుకుంటున్నాయి.
అడవులు యాక్చువల్ గా ఏదైనా వరద గానీ ఉప్పెన గానీ ఏదైనా వస్తే అది స్ట్రెంగ్త్ చాలా బలంగా ఉంటుందండి. ఒకవేళ సునామీ గానీ వస్తే ఒక 4 కిలోమీటర్లు వెళ్ళే వేవ్ లెంత్ ని మడడువులు గానీ ఉంటే ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ వరకే వెళ్ళగలిగేంత కెపాసిటీని అవి రెడ్యూస్ చేస్తాయండి. ఇవేంటంటే ఈ బ్రీడింగ్ లో చేపలు ఉండే చిన్నపిల్లలకి ఆహారంగా ఉపయోగపడతాయండి, నేచురల్ గా ఉపయోగపడతాయి. వీటి మూలంగా ఏంటంటే మత్స్య సంపద చాలా వరకు ఉంటుందండి. ఈ మడడులు తీసేయటం మూలంగా మోర్ దెన్ 50% బ్రీడింగ్ అనేది తగ్గిపోవడానికి ఆస్కారం ఉంది. అందువల్ల మత్స్యకారులు కూడా చాలా ఇబ్బంది పడతారు. ఇంతేకాకుండా ఏంటంటే మడడుల్ని మనం ఏంటంటే బాగా పెంచి ఆ ఏరియాలో చుట్టుపక్కల సునామీల నుంచి కానీ రక్షించడానికి చాలా ఆస్కారం ఉంది.
తీర ప్రాంతాల్లో పర్యావరణ పరంగా సహజ సంపదను రక్షించే ఉద్దేశంతో 1991 ఫిబ్రవరి 19న ప్రభుత్వం కోస్టల్ రెగ్యులేషన్ జోన్ను ప్రస్తావించింది. అందులో భాగంగా మడ అడవుల విస్తీర్ణం పెంచాలి. కోస్తా ప్రాంతంలోని భూములు అన్యాక్రాంతం కాకుండా కోస్టల్ కమ్యూనిటీ భాగస్వామ్యంతో సరవి, తాటి, జీడిమామిడి చెట్లను పెంచి షెల్టర్ బెల్ట్ పెంపొందించేలా చేయాలి. సముద్ర, నదీ ముఖద్వారాలు పూడిపోకుండా నీటిని క్రమంగా పారేలా ఏర్పాట్లు చేయాలి. పరిశ్రమలు, ఆక్వా, వ్యవసాయ రంగాల నుంచి వెలువడే విష పదార్థాలు సముద్రంలో కలవకుండా శుద్ధి చేసి వదిలే ప్రక్రియ చేపట్టాలి. పంట పొలాల్లో సైతం విచక్షణారహితంగా ఉప్పునీటి రొయ్యల పెంపకాన్ని అరికట్టి క్రమబద్ధీకరణ చేసి తీర మండలాలు ఉప్పునీటిమయం కాకుండా చూడాలి. పర్యావరణం, పరిసరాలను దృష్టిలో ఉంచుకుని తీర ప్రాంత అభివృద్ధికి ఓ ప్రణాళిక రూపొందించాల్సి ఉంది. కానీ వాస్తవంలో మాత్రం ఎక్కడా అలాంటి పరిస్థితి లేదు. అందుకే మన రాష్ట్రంలో మడ అడవులు క్రమంగా తగ్గిపోతున్నాయి.
ఈ మడాడి అనేది మన తీర ప్రదేశానికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన సైక్లోన్స్, సునామీ ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. గాలి వేగాన్ని, దాని తర్వాత అల వేగాన్ని, ఈ రెండు తగ్గించే అవకాశం ఉంది. అది కాకుండా మత్స్యకారులకు ఆకులు కింద పడి కుళ్ళిపోయే దానివల్ల మత్స్య సంపద కూడా బాగా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది. అందువల్ల ఈ మడాడి చాలా ఇంపార్టెంట్.
1977 నవంబర్లో సంభవించిన ఉప్పెన కృష్ణా, గుంటూరు జిల్లాలకు తీరని నష్టాన్ని మిగిల్చింది. కృష్ణాతో పోల్చుకుంటే గుంటూరు జిల్లాకు జరిగిన నష్టం చాలా తక్కువ. కారణం అప్పట్లో గుంటూరు తీర ప్రాంతంలో మడ అడవులు దట్టంగా ఉండడమే. అలాంటి రక్షణ కవచాలు నేడు అంతరించిపోతున్నాయి. రేపల్లె అటవీ క్షేత్రం పరిధిలో నిజాంపట్నం, పీవీపాలెం, కర్లపాలెం, బాపట్ల మండలాల్లో దాదాపు 4700 హెక్టార్ల అటవీ భూమి ఉండగా 2200 హెక్టార్లలో మడ అడవులున్నాయి. వీటిలో 350 నుంచి 500 హెక్టార్లలో మడ వనాలు ఇప్పటికే నశించిపోయాయి. వీటి పునరుద్ధరణకు భారీగా నిధులు ఖర్చు చేస్తున్నా ఫలితాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. నిజాంపట్నం, సూర్యలంక సముద్ర తీరాల్లో కలపను అక్రమార్కులు పెద్ద ఎత్తున తరలిస్తున్నా వాటి నియంత్రణలో అటవీ శాఖ నిఘా కొరవడింది. రేపల్లె మండలం లంకేవాని దిబ్బ పరిసరాల్లోని అందమైన మడ అడవుల్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తోంది.
గత కొన్ని సంవత్సరాలుగా మనకి ఈ తీర ప్రాంతంలో ఏర్పడుతున్నటువంటి అనేక పరిశ్రమల వలన కానివ్వండి, లేకపోతే మానవ కార్యకలాపాల వలన కానివ్వండి, ఈ మడ అడవుల యొక్క విస్తీర్ణం అనేది చాలా ఎక్కువగా తరిగిపోతూ ఉంది. ఇదే కనుక కొనసాగితే భవిష్యత్తులో మనకి ఏర్పడేటువంటి వైపరీత్యాల నుంచి కానివ్వండి, లేకపోతే మత్స్య సంపద విషయంలో కానివ్వండి, పూర్తిగా ఎక్కువగా నష్టం జరుగుతూ ఉంది. దాని మీద ఆధారపడి ఉన్నటువంటి కొన్ని లక్షల కుటుంబాలు మరి రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉంది.
తూర్పు గోదావరి జిల్లాలోని కోరంగి అభయారణ్యం రాష్ట్రంలోనే అతిపెద్దది. తాళ్లరేవు నుంచి యానాం వరకు సుమారు 75 కిలోమీటర్ల తీర ప్రాంతంలో మడ అడవులు వ్యాపించి ఉన్నాయి. వీటి సమీప గ్రామాల్లో 32,000 మంది మత్స్యకారుల జీవనానికి మడ అడవులే ఆధారం. ఎంతో మందికి ఎన్నో జీవజాతులకు నెలవుగా ఉన్న ఈ ప్రాంతం ఇప్పుడు ప్రమాదంలో పడింది. నానాటికి వీటి విస్తీర్ణం తగ్గిపోతోంది. మాంగ్రూవుల రక్షణ కోసం కాకినాడలో ఓ స్వచ్ఛంద సంస్థ ప్రయత్నిస్తోంది. ప్రభుత్వం తరపున చర్యలు ఏమీ ఉండడం లేదు.
గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు దాదాపు 10-15 సంవత్సరాల క్రితం ప్రోత్సహించారు. కానీ ప్రస్తుతం వాటికి నిధులేం కేటాయించకపోవడం వలన మడ అడవులు నశిస్తా ఉన్నాయి. రెండోది ఏంటంటే తీర ప్రాంత గ్రామాల్లో అందరూ మత్స్యకారులు. ఈ మత్స్యకారులు వచ్చేసి కట్టెలు కొట్టుకొని అమ్ముకునే స్థితిలో ఉన్నారు. వాళ్ళంతా కూడా ఆ మడ అడవులు నరికి సమీపంలో ఉన్న పట్టణాల్లో అమ్ముకోవటం ఇలా జరుగుతుంది. దీన్ని గవర్నమెంట్ వాళ్ళు దృష్టికి తీసుకెళ్లి నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము చేయడం జరిగింది. కానీ ఎటువంటి చర్యలు గవర్నమెంట్ తీసుకోవడం అనేది జరగలేదు ఈ రోజు వరకు.
జీవ వైవిధ్యంలో కీలక పాత్ర పోషించే మడ అడవుల విస్తీర్ణం మన రాష్ట్రంలో క్రమంగా తగ్గడం ఆందోళన కలిగించే పరిణామమే. ప్రకృతి విపత్తుల నుంచి రక్షించడంలో జీవ వైవిధ్యానికి నెలవుగా ఉన్న ఇలాంటి కీలక ప్రాంతాలను రక్షించాల్సిన తక్షణ అవసరం ప్రభుత్వం ముందు ఉంది. దేశవ్యాప్త సగటుతో పోలిస్తే రాష్ట్రంలో ఇప్పటికే అడవుల విస్తీర్ణం గణనీయంగా తగ్గిపోయింది. మడ అడవుల పరిస్థితి అలాగే తయారైంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మాంగ్రూవులు కనుమరుగయ్యే ప్రమాదం ముంగిట్లోనే ఉంది.